Back to our channel. ఈరోజు రెసిపీ గోరుచిక్కుడు గ్రేవీ కర్రీ. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని కలుపుకొని తింటే ఏముంటుంది తెలుసా, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ముద్ద ముద్దకి ఒక మూడు నాలుగు చిక్కుడుకాయలు అన్నది మనకు తినొచ్చు. చాలా చాలా టేస్ట్గా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అబ్బో చిక్కుడుకాయ కదా అని అనుకుంటారు, కానీ దీని టేస్టే వేరబ్బా. ముందుగా అయితే మనం గ్రేవీ కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. వేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక పది ఎండు కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసి వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక అర చెంచాడు ధనియాలు కూడా వేసి వేయించాలి. అలాగే రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూడు యాలకులు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలి గ్రేవీ కోసం. ఈ ముద్ద చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గోరుచిక్కుడుకాయలు అయితే లేతవి తీసుకున్నాను. తీసుకొని కొంచెం మనకు గ్రేవీ కదా, కొంచెం పొడుగు పొడుగా కట్ చేసుకుంటేనే చిక్కుడుకాయ అనేది కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకున్న కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్టుని ఈ తాలింపులో యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఈ పేస్టుని చాలాసేపు ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. తాలింపు అన్నది ఎంత ఫ్రై అవుతే కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఆ విధంగా అయితే మనకి గ్రేవీ కోసం చేసిన పేస్ట్ అయితే మంచిగా ఫ్రై కానివ్వాలి. ఈ కర్రీ చపాతీలోకి కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. గోరుచిక్కుడు మనం కట్ చేసి పక్కన పెట్టేసాం కదా ముందుగానే, వాటిని ఇప్పుడు తాలింపులో యాడ్ చేసి గ్రేవీ మొత్తము ముక్కలకి పట్టే విధంగా చక్కగా మొత్తము మంచిగా కలపండి. ఒకసారి కలగలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు కర్రీ అన్నది మంచిగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ చెక్ చేసుకోండి, ఎందుకంటే గ్రేవీ అన్నది మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చేసి మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా చిక్కుడుకాయ గ్రేవీ ఈ విధంగా మనకి నూనెలో మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఒకసారి మంచిగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలపండి. ఈ కర్రీ ఎవరైనా ఈజీగా చేయొచ్చు. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ కలిపిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకోండి, ఎందుకంటే చిక్కుడుకాయలు గోరు చిక్కుడుకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకాలి. చిక్కుడుకాయలు ఉడకడానికి ఒక గ్లాసు వాటర్ పోసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వండి. చూడండి, మనకు కర్రీ అన్నది ఉడికినప్పుడే ఇట్లా నూనె అన్నది పైన పేరుకుంటుంది. అలా నూనె పైకి వచ్చినప్పుడు మనకు కర్రీ ఉడికిపోయిందిలే అని మనకు తెలుస్తుంది. ఇప్పుడు చివరికి దీంట్లో సన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర ఆకు వేసుకున్నారంటే మనకు గోరుచిక్కుడు గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. చిక్కగా చూడండి, గ్రేవీతో బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.